వృషభరాశి వారికి పద్నాలుగు, పదిహేను, పదహారవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వృషభరాశి వారు ఎన్ని పనులు ఉన్నా సరే కాసేపు పనులన్నీ కూడా పక్కన పెట్టి మీరు వీడియో వినటం వలన మీకు చాలా వరకు కూడా మీకు ఉపయోగకరమైనటువంటి విషయాలు, మీకు జరగబోయే విషయాలు అన్నీ కూడా ఈ వీడియోలో క్లుప్తంగా వివరించబడతాయి. కాబట్టి ఎన్ని పనుల్లో ఉన్నా సరే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. అలాగే మీరు రెండు శుభవార్తలు కూడా వినబోతున్నారు. ఇంకా ఏంటంటే ఈ వీడియోని మీరు ఒంటరిగా వినండి. అలా వినటం వలన మీకు తెలియాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు చాలా ఉన్నాయి అన్నమాట. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వృషభ రాశి వారిది రాశి చక్రంలో రెండవ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటేనే అదృష్టము, ఐశ్వర్యము, ప్రేమ, సౌందర్యము, సుఖ సంతోషాలకు కారకుడు అనమాట. అంటే శుక్రగ్రహం యొక్క అనుగ్రహం అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారి మీద పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఈ వృషభ రాశి వారిని అదృష్టపు రాశిగా మనం పరిగణించవచ్చు అన్నమాట. ఈ వృషభ రాశి వారు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, రూపంలో కానివ్వండి, గుణంలో కానివ్వండి చాలా చక్కగా ఉంటారు. మంచి రూపాన్ని కలిగి ఉంటారు. స్త్రీలు ఏంటంటే విశాలమైన నుదురుతో, పెద్దటి నేత్రాలతోటి, పొడవైనటువంటి జుట్టుతోటి, చామన ఛాయ రంగుతోటి చాలా చక్కగా ఉంటారు. అలాగే పురుషులు కూడా మంచి పర్సనాలిటీతోటి చాలా హ్యాండ్సమ్గా ఉంటారు. మంచి హెయిర్ స్టైల్తో ఉంటారనమాట. అంటే వీరిని చూడంగానే ఎవరైనా సరే అలా చూస్తూ ఉండాలి అనిపించేంతగా వీరి రూపం అనేది చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. అలాగే వీరి మాట తీరు కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటుందన్నమాట. అంటే వీరు సమయానుకూలంగా ఏదైనా సరే మాట్లాడేటటువంటి టాలెంటు వీరికి ఉంటుందన్నమాట. కాబట్టి ఎదుటివారు ఎవరైనా సరే వీరి మాటలకి అట్రాక్ట్ అయిపోతారు. అంటే వీరు మాట్లాడుతుంటే అలా వినాలి అని చెప్పి అట్లా అనిపిస్తూ ఉంటుంది. మాటలు కూడా చాలా తెలివిగా ఉంటాయి అన్నమాట. కాబట్టి వీరి రూపానికి అలాగే వీరి మాటలకు కానివ్వండి ఎదుటివారు తప్పకుండా ఆకర్షితులు అవ్వాల్సిందే. ఆకర్షణ చేసుకునేటటువంటి శక్తి కూడా ఈ వృషభ రాశి వారికి పుష్కలంగా ఉంది ఉందన్నమాట. అంటే వీరి మనస్తత్వంలో కూడా చాలా మంచివారండి. ఎవ్వరికి కీడు తలపెట్టాలి, ఎవరినన్నా ఇబ్బంది పెట్టాలి అని చెప్పేసి కలలో కూడా కోరుకోరనమాట. ఎప్పుడైనా సరే అందరూ బాగుండాలి, అందరూ మనము ఉండాలి అని చెప్పేసి ఇలాంటి ఆలోచన ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఎవరి చెడును కూడా కోరుకోరనమాట. అలాగే వీరికి ఓర్పు సహనాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే భూదేవికి ఉన్నటువంటి ఓర్పు వీరికి ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఒక్కసారి కనుక వీరికి కోపం కనుక వచ్చిందంటే మాత్రం వీరిలో రాక్షసులు బయటకు వస్తారు. అంతటి కోపం వస్తుంది. ఎంత కోపం వస్తుందంటే ఇక ఎవ్వరు ఎదుటివారు ఎంత గొప్పవారైనా సరే, ఎంత సొంత వారైనా సరే వీరు ప్రవర్తించేటటువంటి తీరు చాలా కఠినంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే మేమెంత ప్రేమగా, ఎంత నీతిగా, ఎంత నిజాయితీగా చేస్తున్నప్పుడు ఎందుకు ఇలా చెయ్యాలి, ఎందుకు మీరు అర్థం చేసుకోవట్లే అనే కోపం మాత్రం చాలా ఎక్కువగా వస్తుందన్నమాట. మీ గురించి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా ఏంటంటే కొన్ని చెప్పుకోలేని సమస్యలతో, అంటే ప్రేమించిన వాళ్ళు దూరం అవ్వటం అవ్వచ్చు, పెళ్ళి ఆలస్యం అవ్వటము, ఉద్యోగం సరిగ్గా రాకపోవటము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, ఇలా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి గనక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదండి, ఫోన్లోనే మీ సమస్యకు గురువుగారి ద్వారాగా పరిష్కారం అనేది దొరుకుతుందనమాట. కాబట్టి నమ్మకంతో గురువుగారికి కాల్ చేస్తే మీ ఎలాంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం అనేది దొరుకుతుంది. ఈ వృషభరాశి వారికి ఏంటంటే అండి, గ్రహాల సంచారం వలన మీకు ఈ మూడు రోజుల్లో వచ్చేటప్పటికి రెండు శుభవార్తలు రాబోతున్నాయి అన్నమాట. అంటే గ్రహాల సంచారం వల్ల ఏంటంటే మనకు జ్యోతిష శాస్త్రంలో ఎప్పటికప్పుడు మార్పులు కలుగుతూ ఉంటాయి అన్నమాట. గ్రహాలు ఒక్కొక్కసారి మనకు అనుకూలంగా ఉంటాయి, ఒక్కొక్కసారి ప్రతికూలంగా ఉంటాయి అన్నమాట. అనుకూలంగా వచ్చినప్పుడు శుభవార్తలు వినే అవకాశం అనేది ఉంటుంది. ప్రతికూలంగా వచ్చినప్పుడు కొన్ని మానసికంగా బాధలు పడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కానీ మీకున్నటువంటి అదృష్టం వల్ల ఏంటంటే మీకు గ్రహాలు అనేవి అనుకూలించాయి. ఈ అనుకూలత వల్ల మీరు శుభవార్తలు వినటం అనేది కూడా జరుగుతుందన్నమాట. మీ అదృష్టం ఏంటంటే చాలా వరకు కూడా మేము మీకు సమస్యలు గట్టిగానే వస్తాయి. అవి మిమ్మల్ని గట్టిగా ఇబ్బంది కూడా పెట్టవచ్చు. కానీ మీకున్నటువంటి అదృష్టం వలన, మీకు ఉన్నటువంటి శుక్రగ్రహం యొక్క అనుగ్రహం వలన ఆ కష్టాలనేవి ఎక్కడికక్కడ పక్కకు వెళ్ళిపోతున్నాయి అని చెప్పుకోవచ్చు అనమాట. అంటే మిమ్మల్ని ఎంత ఉక్కిరి బిక్కిరి చేద్దామని అనుకున్నా సరే మీకు ఉన్నటువంటి అదృష్టం వలన ఆ కష్టాలే పారిపోయేటటువంటి అదృష్టం అనేది మీదని చెప్పవచ్చు. ఉంటుంది, కాస్తో కూస్తో ఇబ్బంది లేకుండా అయితే ఉండదండి. ఎందుకంటే మనుషులు అన్న తర్వాత కొన్ని రకాలైనటువంటి చెడుకి మనం కూడా కొన్ని రా కొన్నిసార్లు ఎంత అదృ అంటే దేవతలకే తప్పలేదు కష్టాలు, నష్టాలు, బాధలు అనేవి. అలాంటిది మనుషులు మనం ఎంత ఒక్కసారి ఆలోచించండి. కొన్నిసార్లు ఏంటంటే ఒక్కొక్కసారి మనం కొన్ని కొన్నిటి నుంచి తప్పించుకోలేము. కాకపోతే ఏంటంటే గొడ్డలితో పోయేది గోరుతో పోతుంది చూడండి, అది అదృష్టం అని చెప్పేసేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఏదైనా శుభవార్త జరిగే ముందు మనకేంటంటే కొన్ని కొన్ని సంకేతాలు ప్రకృతి తెలియజేస్తూ ఉంటుందన్నమాట. అది మనం అర్థం చేసుకుంటే ఆ అదృష్టం అనేది ఆ అలాగే ఆ విజయాన్ని అనేది మనం సొంతం చేసుకోవచ్చు. ఆ అదృష్టపు సంకేతాలు మీకు ఎలా ఉంటాయంటే మీకు ఆర్థిక పరిస్థితులు గతంతో పోల్చుకుంటే ఏంటంటే చాలా వరకు కూడా ఇప్పుడు బెటర్గా ఉన్నాయని చెప్పుకోవచ్చు అనమాట. ఇదివరకు మీరు రూపాయి కోసం కూడా కితకితలాడిపోయేవారు. చేతిలో చిల్లిగవ్వ కూడా ఉండి ఉండకుండా ఎవరు నన్ను అడిగినా కూడా కనీసం చేబదుళ్ళుగా కానీ అప్పులుగా కానీ ఎక్కడా కూడా దొరకకుండా మీరు ఏదన్నా పని చెయ్యాలన్న పట్టుదల ఆసక్తి మీలో ఉన్నప్పటికీ కూడా పరిస్థితులు, మనుషులు, గ్రహాలు అనేవి అనుకూలించక ఆ పనులన్నీ వెనక్కి వెళ్ళిపోయి మీకు అంటే వచ్చినటువంటి ఆ ఇంట్రెస్ట్ అనేది కూడా పోయి ఏంటోలే మన లైఫ్ ఇంతే, మనం బాధల కోసమే పుట్టాము అని చెప్పి మీరు మానసికంగా ఫిక్స్ అయిపోయిన తర్వాత ఏంటంటే మీకిప్పుడు ఈ గ్రహాలు అనేవి అనుకూలించి గతంతో పోల్చుకుంటే ఆర్థిక పరిస్థితులు మెరుగుపడ్డాయి. అప్పులు కూడా కాస్తంత నిదానంగా తీర్చుకుంటూ వస్తున్నారు. మీరు ఏ పని మీద అయితే ముచ్చటపడి చెయ్యాలి అని అనుకుని అనుకొని చేయటానికి కుదరక డబ్బు లేక అవ్వచ్చు, లేకపోతే పరిస్థితులు కలి కలిసి రాకవ్వచ్చు, ఏంటంటే ఆ పనులు వదిలేసుకున్నారు. కానీ ఈ రోజున మీకున్నటువంటి అదృష్టం వలన, గ్రహాల అనుకూలత వల్ల మీరు వదిలేసినటువంటి పనులు మళ్ళీ మీరు తిరిగి మొదలు పెట్టుకోవటానికి ఇది మంచి సమయం అని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు ఈ మూడు రోజుల్లో మీరు వదిలిపెట్టినటువంటి పనులు అంటే వ్యాపారం గురించి అవ్వచ్చు, ఉద్యోగం గురించి అవ్వచ్చు, ఏదన్నా ఒక పని గురించి అవ్వచ్చు, ఆ పనులు మీరు మొదలు పెట్టండి. ఈ మూడు రోజుల్లో మీరు మొదలు పెట్టడం వలన ఆ పనులు అనేవి చక్కగా నూతన ఉత్తేజంతో మంచి సక్సెస్ తోటి పూర్తవుతాయి అన్నమాట. ఈ మూడు రోజులు మీకు అంతగా అనుకూలంగా ఉన్నాయి గ్రహాలు. కాబట్టి ఏ పని మొదలు పెట్టడానికైనా ఇది మీకు ఒక మంచి సమయం అని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే ఈ మూడు రోజుల్లో రెండు రోజులు బాగా బిజీగా ఉంటారు, ఒకరోజు కాస్తంత విశ్రాంతిగా ఉంటారనమాట. ఈ మూడు రోజుల్లో కూడా పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా మీ మీద పడేటటువంటి అవకాశం అనేది ఉందన్నమాట. ఎందుకంటే పనులన్నీ కూడా చ చక్కదిద్దుకోవటానికి ఇది మీకు ఒక సరైన సమయం అని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఏదన్నా పనులు చేయాలనుకుంటే కాస్తంత విశ్రాంతిగా ఉన్నటువంటి ఆ రోజును కూడా మీరు కాస్తో కూస్తో పనిని పూర్తి చేసుకోగలిగితే మీకు ఆ పనిలో ఒక అంటే మీకే ఒక ఆశ, ఆసక్తి అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం చెయ్యాలి అని అనుకున్నా కూడా మనకేంటంటే పరిస్థితులన్నీ కూడా వికటిస్తాయి. మన ఆరోగ్యము సపోర్ట్ చేయదు, మన ఆలోచన సపోర్ట్ చేయదనమాట. అంటే చెయ్యొచ్చులే, ఏమోలే ఏమోలే అన్నట్లుగా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనం మన అదుపులో ఉండలేమన్నమాట. కానీ మీకున్నటువంటి అదృష్టం వలన ఇప్పుడు ఈ మూడు రోజులు మీకు అనుకూలించే సమయం అని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి నూతనంగా ఏదన్నా పనులు స్టార్ట్ చేయాలన్నా, నూతనంగా ఏదన్నా వ్యాపారం స్టార్ట్ చేయాలన్నా, నూతనంగా ఏదన్నా ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నించాలన్నా ఇవి చక్కటి సమయంగా మీకు చెప్పుకోవచ్చు. అలాగే మీ యొక్క మనస్తత్వం అనేది కూడా చాలా వరకు స్థిరంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ వృషభ రాశి వాళ్ళు పైకి ఎలా ఉంటారంటే కొంచెం అమాయకంగా కనిపిస్తారు. అంటే వీరిలో ఇంత టాలెంట్ ఉందా, అసలు వీళ్ళు చేయగలుగుతారా, అసలు వీళ్ళకి ఏమన్నా పూర్తిగా అన్నీ తెలుసా అని చెప్పేంతగా అలా అమాయకంగా కనిపిస్తారు. కానీ వీరికి లోతు ఆలోచన అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. తెలివితేటలు అనేవి కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ముందు జరిగేది అంచనా వేయగలిగినటువంటి శక్తి, మనుషుల యొక్క అంటే ఫేస్ని చూసే ఫేస్ రీడింగ్ చేయగలిగినటువంటి టాలెంట్ అనేది వీరిలో ఉంటుందన్నమాట. వీరు గనక ఒకటి ఏదన్నా అనుకుంటే అది తప్పకుండా చాలా వరకు కూడా కొన్ని కొన్ని పనుల్లో జరిగి తీరతాయి. అవి వీరికి అనుకున్న ఆలోచన ప్రకారం జరుగుతాయి అన్నమాట.
అలాగే ఈ వృషభరాశి వారి మనస్తత్వం ఎలా ఉంటుందంటే చాలా వరకు కూడా సున్నితంగా ఉంటుందన్నమాట. ఎవరన్నా ఒక్క మాటన్నా కూడా, కనీసం చిన్నపిల్లలైనా సరే ఒక్క మాటన్నా కూడా వీళ్ళు తట్టుకోలేరు. వీరు మానసికంగా బాగా బాధపడతారనమాట. అలాగే వీరు అంటే అనుకుంటారు, మేమెంత ప్రేమను పంచుతున్నప్పుడు ఎందుకు ఇలా అనాలి అనాలి అని చెప్పేసి చిన్నపిల్లల్లాగా అంటే చాలా సున్నితంగా ఉంటుందన్నమాట. వెంటనే కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి అని చెప్పుకోవచ్చు. ఆడవారైతే బయటపడిపోయి ఏడుస్తారు. అదే మగవారు అనుకోండి, బయటికి ఏడ్చేటటువంటి అవకాశం వారికి లేకపోయినా కూడా, అంటే మగవారు ఏడవకూడదని కాదండి, కాకపోతే ఏంటంటే మనకేంటంటే ఒక సామెత ప్రకారము నవ్వే ఆడదాన్ని ఏడ్చే మగవాడిని నమ్మకూడదు అని చెప్పేసి మనకు పెద్ద పెద్ద గొప్ప శాస్త్రాల్లోనే చెప్పారు. అలాగా ఆడవారు మితిమించి నవ్వితే అలాంటి వారిని నమ్మ నమ్మకూడదు అంటారు. అలాగే ఏడ్చేటటువంటి మగవాడిని నమ్మకూడదు, నటించటం అని చెప్పేసేసి అంటారు. అలాంటి దానివల్ల ఏంటంటే మగవారు కన్నీరు పెట్టుకోవటానికి గబుక్కున ఆలోచిస్తారనమాట. కానీ మనసన్న తర్వాత, బాధ అన్న తర్వాత ఆడ ఆడవారికైనా మగవారికైనా ఒకలాగే ఉంటుంది. బాధ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, గుండె తట్టుకోలేని బరువు మోయాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఆడవారికైనా మగవారికైనా తప్పకుండా కన్నీరు వస్తాయండి. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా మనం అనుమానించాల్సినటువంటి అవసరం లేదనమాట. ఏదో కొంతమంది వల్ల ఏంటంటే మిగిలిన వారికి కూడా అలాంటి పేర్లు అనేవి వస్తున్నాయి. కాబట్టి ఏదైనా సరే ప్రతి ఒక్కరిని కూడా అలా అపార్థం చేసుకోవటం అనేది సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి వీరి బాధ ఏంటంటే బయటికి ఎవ్వరికి ఏంటంటే కనబడకుండా హుందాగా ఉండటానికి వీళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారనమాట. కానీ ఈ వృషభరాశి వారు ఆడవారు అయినప్పటికీ మగవారు అయినప్పటికీ చాలా సున్నిత మనస్కులు, చాలా మంచి మనస్తత్వం కలవాళ్ళు. వీరిని ఎవరైనా సరే నమ్మవచ్చు అనమాట. వీరిని నమ్మటం వలన ఇంతవరకు నా అంటే ఇబ్బంది పడింది చేసింది ఎవ్వరూ కూడా లేరని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే వీరి టాలెంట్ గురించి మనం మాట్లాడాల్సి వస్తే వీరి టాలెంట్ని అస్సలు తక్కువగా అంచనా వేయకూడదండి. చాలా తెలివితేటలు అంటే ఏదైనా సరే పట్టుదల, ఏ పనిలో కూడా మంచి నేర్పరితనం అనేది ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరే పట్టుదల ఎక్కువ. ఏ పనైనా అనుకుంటే ఆ పని పూర్తయ్యే వరకు నిద్రపోరనమాట. ఆ పనిలో ఖచ్చితంగా సక్సెస్ని అంటే విజయాన్ని చూస్తారని చెప్పుకోవచ్చు అనమాట. ఆ పని చేసే విధానం కానివ్వండి, పనికి తీరుకున్నటువంటి రిజల్ట్ని చూస్తే ఖచ్చితంగా నలుగురు ఆకర్షితులు అవ్వాల్సిందే. అంటే నలుగురు పొగిడే అంతగా గౌరవంతో మర్యాదలతో వీరు బ్రతికేటటువంటి వ్యక్తులుగా, అలాగే వీరి యొక్క పనితీరు అనేది కూడా ఆ రేంజ్లో ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. అయితే వీరు వీరికేంటంటే కొంచెం మధ్య వయసు నుంచి, అంటే మరీ యవ్వనంలో కాకుండా అలాగే ఒక వృ ఒక ఏజ్ అంటే వృద్ధాప్యం వరకు అలా కాకుండా మధ్య వయసు ఉంటుంది కదండి. ఈ మధ్య వయసు నుంచి కూడా వీరికి మంచి కలిసి వచ్చేటటువంటి సమయంగా చెప్పుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా సరే పూర్తిగా చిన్నవారప్పుడు తెలియదు, ఎందుకంటే అది తెలిసి తెలియని వయసు కాబట్టి, అంటే వయసులో యవ్వనంలో ఉంటారు కదా, వారికి అర్థం కావు కొన్ని కొన్ని విషయాలు. ఇక ముసలివారు అయిపోయిన తర్వాత తెలుసుకున్నా కూడా ప్రయోజనం లేదు. కాబట్టి మధ్య వయసు అనేది సరైందనమాట. ఈ మధ్య వయసులో మనం మనసును కంట్రోల్ చేసుకొని అదుపులో చేసుకోగలిగితే ఈ వయసు అనేది యోగవంతంగా ఉంటుంది. అలాగే ఈ వృషభరాశి వారికి కూడా మధ్య వయసు అనేది బాగుంటుందని చెప్పుకోవచ్చు అనమాట. సంపాదించుకోవటానికి కానీ, నిర్ణయాలు తీసుకోవటానికి కా తీసుకోవటానికి కానివ్వండి ఇలాగా. అయితే ఏంటంటే వీరిలో ఒక ఉన్న చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే కొంచెం బద్ధకం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. కష్టపడాల్సినటువంటి టైంలో కష్టపడకుండా కాస్త సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. ఎక్కువగా ఎంజాయ్ చేయటానికి వీరి చుట్టూతో ఒక మంచి పాజిటివ్ వాతావరణాన్ని క్రియేట్ చేసుకుంటారు. దానివల్ల ఏంటంటే కష్టపడాల్సినటువంటి టైంలో కష్టపడకపోవటం వలన కొంచెం ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు అనేవి ఎక్కువగా వస్తున్నాయి. కాబట్టి మీరేంటంటే కాస్తంత బద్ధకాన్ని పక్కన పెట్టేసేసి ఏ రోజు పనిని ఆ రోజు పూర్తి చేసుకోండి. ఎప్పుడో ఏదో రో రోజు రేపు అంటే ఎప్పుడన్నా ఒకసారి ఆరోగ్యం సహకరించినప్పుడైతే పర్వాలేదు కానివ్వండి, ప్రతిరోజు కూడా రోజు రేపు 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 అని అనుకుంటే చివరికి ఆ రేపటి రోజున చేయటానికి మన దగ్గర పూర్తిగా ఓపిక అనేది సన్నగిల్లిపోతుంది. ఇంట్లో వారి దగ్గర గౌరవ మర్యాదలు అనేవి పూర్తిగా విలువ అనేది తగ్గిపోయే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్త పడండి. అలాగే వీరికి ఏంటంటే వంశపారంపర్యంగా సంపాదించుకున్నటువంటి ఆస్తుల కన్నా కూడా వీరి కష్టం మీద, వీరి కాళ్ళ మీద వీరు నిలబడటం, వీరి కష్టంతో వీరి కుటుంబాన్ని లాక్కురావాల్సినటువంటి పరిస్థితి అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. స్థిరచరాస్తులు అందరికీ ఉండవు. కొంతమందికి ఉన్నా కూడా వారు అనుభవించేది ఏమీ లేదనమాట. వాళ్ళైనా కష్టపడాల్సిందే, వీళ్ళైనా కష్టపడాల్సిందే. అలాగా వీరి కాళ్ళ మీద వీళ్ళు కుటుంబాన్ని లాక్కు రావాల్సినటువంటి పరిస్థితి అనేది ఉంటుందన్నమాట. ఈ మూడు రోజులైతే మీకు గ్రహాల అనుకూలత వల్ల బాగుందండి. ఈ మూడు రోజుల్లో ఏదైనా పని స్టార్ట్ చేయాలనుకుంటే చక్కగా స్టార్ట్ చేయొచ్చు. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా మీరు చూసి సంతోషపడటం అనేది జరిగింది. ఎందుకంటే అదృష్టం మీ తలుపులు తట్టేటటువంటి అవకాశం అని చెప్పుకోవచ్చు. చక్కగా మీరు ఏ పని చేసినా కూడా ఆ పనికి తగినటువంటి సంపాదనను చూసి మీరు సంతోషపడటం అనేది జరుగుతుందనమాట. కాబట్టి పనికి వెనకడుగు వేయకుండా ముందుకు ఉండండి. ఎవరి చెప్పుడు మాటలు కూడా వినొద్దు. ఎందుకంటే మీరు అలా వినేటటువంటి మనుషులు కూడా కాదనమాట. కా మీ మనసులో ఉన్నటువంటి ఆలోచన ప్రకారమే అలా నడుచుకుంటూ ఉంటారు. కాబట్టి మీ మనసును మీరు అదుపులో పెట్టగలిగితే మీకు తిరుగు అనేది ఉండదు. అలాగే ఈ ఈ మూడు రోజుల్లో కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. మీకు ఈ రెండు శుభవార్తలు ఏమిటి అనంటే, ఈ మూడు రోజుల్లో వచ్చేటప్పటికి మీరు వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో వారికి వివాహ సంబంధాలు మంచిగా కుదిరేటటువంటి అవకాశం అనేది ఉందండి. వివాహాలు కోసం కొంతమంది ఏంటంటే ఆలస్యమై ఎదురు చూస్తూ ఉంటున్నారు. చాలా సంబంధాలు కూడా వీరికి చెడిపోతున్నాయి. కానీ మీకేంటంటే చెడిపోయినవన్నీ వదిలేసేసేయండి. మీ మంచి కోసము, మీకు ఒక మంచి జీవిత భాగస్వామి మీ జీవితంలోకి రావటం కోసమే ఆ చెడు అంతా కూడా, ఆ గ్రహాల దోషాలన్నీ కూడా వెళ్ళిపోయాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు మీకు వచ్చేటటువంటి భాగస్వామి వల్ల మీరు జీవితం చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి వివాహం గురించి మీరు ఒక మంచి శుభవార్తను వినేటటువంటి అవకాశం అనేది ఉంది. ఇది మొట్టమొదటి శుభవార్త.
ఇక రెండవ శుభవార్త ఏంటంటే, మీరు డబ్బు గురించి ఎక్కడైతే కొంతమందికి అప్పు ఇచ్చి ఉన్నారు, చేబదుళ్ళు ఉన్నారు, మధ్యవర్తులుగా ఉన్నారు, అలాంటివి ఏంటంటే కొంచెం ఈ మధ్య మీ తల మీద పడ్డాయి. అనవసరంగా నిందల పాలవుతున్నారు. డబ్బు కూడా ఆశ వదిలేసుకున్నారు. అంటే మీరు అడగటం, వాళ్ళు ఇవ్వకపోవటము, ఇవన్నీ కూడా బాగా విసిగేసిపోయి ఉన్నారనమాట. కానీ ఇప్పుడు మీకు గ్రహాలు అనుకూలించటం వలన, మీకు అదృష్టం అనేది తలుపులు తట్టడం వలన ఎవరైతే మీకు అంటే మీరు ఆశ వదిలేసుకున్నారో, మీరు అప్పులు ఇచ్చిన వాళ్ళు వారే మీ ఇంటి తలుపులు తట్టి మరీ మీకు డబ్బులు ఇచ్చే అవకాశం పుష్కలంగా కనిపిస్తుందన్నమాట. కాబట్టి మీకు రానున్నటువంటి మొండి బాకీలు మీకు వసూలయ్యే అవకాశం, వారంతట వారే మీకు తీసి తిరిగి తీసుకొచ్చేటటువంటి అవకాశం. ఎందుకంటే మీ డబ్బును ఉంచుకోవటం వలన వారు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారనమాట. కాబట్టి వాళ్ళు ఈ పాపాన్ని మేము ఉంచుకోకూడదు అంటే మేము కడిగేసుకోవాలి. ఎందుకంటే మీ కష్టార్జితం కదండి, ఎంత కష్టపడితేనో మీకు వచ్చాయి. అలాంటిది మరి ఉంచుకోవటం అంటే అది వారికి పాపంతో సమానం కదా. ఎప్పుడైనా సరే ఎవరి కష్టమే వారికి దక్కట్లేదు ఈ రోజుల్లో. అలాంటిది ఎదుటివారి సొమ్మును ఫ్రీగా అనుభవించటం అంటే అది వారికి పాపంతోటే సమానం. కాబట్టి ఆ జీవిత సత్యాన్ని వారు అర్థం చేసుకొని వారి కుటుంబంలో సమస్యలు వారు ఊహించి మీ డబ్బు మీరు మీకు తిరిగి తీసుకువచ్చి ఇచ్చేటటువంటి అవకాశాలు అనేవి పుష్కలంగా కనిపిస్తున్నాయి అన్నమాట. కాబట్టి ఈ రెండు శుభవార్తలు అయితే మీరు వింటారు. ఇంకా మీరేంటంటే కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలండి. నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉందన్నమాట. మీరు శుక్రవారం పూట తప్పనిసరిగా ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసుకోవాలి. ఐదు శుక్రవారాలు మీరు తప్పకుండా లక్ష్మీదేవి తల్లికి చక్కగా పూలతో పాయసం అంటే పండ్లతోటి, అలాగే పాయసం అంటే ఒకవేళ పాయసం చేసే శక్తి లేకపోయినా అంటే పాలు పొంగించి చేస్తే ఇంకా మంచిది. ఒకవేళ అన్నింటికన్నా కూడా పెద్ద గొప్ప నైవేద్యం ఏంటంటే ఒక చిన్న బెల్లం ముక్కనైనా సరే మీరు సమర్పించేసి లక్ష్మీదేవి తల్లికి ఐదు శుక్రవారాలు మీరు పూజ చేసినట్లయితే మీకు పరిస్థితులన్నీ కూడా అనుకూలించేటటువంటి అవకాశం అనేది బాగా కనిపిస్తుందన్నమాట. అలాగే ఇంటిని వాకిలిని కూడా తప్పకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇండ్లు ఎంత శుభ్రంగా కలకలలాడుతూ ఉంటే ఆ ఇంటి లోపలికి లక్ష్మీదేవి తిష్ట వేసుకొని అడుగు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా మీరేంటంటే సోమవారం రోజు కూడా శివాలయానికి వెళ్ళేసేసి మీరు శివుడికి అభిషేకం చెయ్యాలి. చెంబుడు నీటితోనైనా పాలతోనైనా మీ శక్తికి తగ్గట్లుగా చేస్తే చాలా మంచిదనమాట. మీ రాశికి గురువు శుక్రుడు కాబట్టి ఓం శ్రీ శుక్రాయ నమః, ఓం శ్రీ శుక్రాయ నమః అనేటటువంటి మంత్రాన్ని మీరు ఖాళీ సమయంగా ఉన్నప్పుడు కానీ లేదా తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో కానీ పనుకునేటప్పుడు కానీ నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని జపించుకోవటం వలన మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. అలాగే కాస్త గోవులకు సేవ చేయటం మంచిది. అంటే గోవులకు కాస్త పచ్చిగడ్డి, అరటి పండ్లు, బెల్లము ఇలాంటివి తినిపించడం వల్ల మీకు మంచి జరుగుతుంది. కాస్త పేదవారికి కూడా కాస్తంత దానంగా ఏదన్నా కందిపప్పు, కాస్త బియ్యము, మీ శక్తికి తగ్గట్లుగా వస్త్రాలు ఇలాంటివి దానం చేయటం వలన మీకు దరిద్రం అనేది దూరం అయిపోయే అవకాశాలు అనేవి చక్కగా కనిపిస్తున్నాయి అన్నమాట.
కాబట్టి ఈ మూడు రోజులైతే మీకు ఇలా ఉందండి. మీకు గ్రహాల అనుకూలత వల్ల అదృష్టం అనేది తలుపు తట్టింది. కాబట్టి చక్కగా ఏదైనా పనులు స్టార్ట్ చే చేసుకోవాలనుకుంటే స్టార్ట్ చేసుకోండి. అలాగే మనం వీడియోలో చెప్పినట్లు అన్ని నియమాలు అనేవి కూడా మీకు వర్తిస్తాయన్నమాట. అర్థమైంది కదండి ఈ మూడు రోజులు మీకు ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి జై శ్రీరామ్ అనేటటువంటి కామెంట్ని చేయటం వలన మీకు మీ కుటుంబానికి ఆ శ్రీరాముల యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉండి సంతోషంగా ఉంటారు. అలాగే సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటి విలువైనటువంటి సమాచారం మరికొంతమందికి చేరటం కోసం ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.